మేము విధి నిర్వహణలో ఉన్నప్పుడు మమ్మల్ని ప్రజాక్షేత్రంలో ఎన్నో కళ్ళు నిత్యం గమనిస్తూనే ఉన్నాయి. సెలబ్రిటీలంటే అంతే కదా మరి. జర్నలిస్టులంటే చాలామందికి వారికే తెలియని అభిమానం, గౌరవం. అదే మా జర్నలిస్టులను సెలబ్రిటీలుగా చేస్తుంది. సమాజంలో జరుగుతున్న అవినీతి అక్రమాలపై మా కదలికలు, మేము రాసే కథనాలు, తీరు తెన్నులపై ప్రతిక్షణం మమ్మల్ని పరిశీలించు ప్రజలు ఎందరో ఉన్నారు. సెలబ్రిటీల పట్ల ప్రజల తీరు, పరిశీలన ఇలాగే ఉంటుంది మరి.
వంతమైంది. ఒక చిన్న మాట జగత్తు తెలవాలంటే మాధ్యమానికి మించిన సాధన లేదు. ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా. ఇవాళ మాధ్యమం నుంచి వచ్చినటువంటి చిరంజీవి నేను అభినందిస్తున్నాను. ధర్మాన్ని పరివ్యాప్తం చేయడంలో గోల్కొండ వ్యాపార సంక్షేమ సంఘం చాలా పెద్ద శ్రమ తీసుకొని రెండు వేల ఒకటిలో ప్రారంభమై నాసికలో గోదావరి కొద్దిగా ప్రారంభమై జీవనంగా ఎట్లా వ్యాపించిందో ఇవాళ ఆంధ్రదేశమంతా భగవద్గీత ఉంటే ప్రపంచంలో ఉన్న అందరి గోల్కొండ వ్యాపారస్తులు సమీకరించి ఒక సంక్షేమ సంఘంగా ఏర్పాటు చేసినటువంటి పెద్దలందరినీ అభినందిస్తున్నాను. నాకు అన్నిటికంటే చాలా సంతోషం ఏంటంటే ప్రతి సంవత్సరం ఒక హైలీ క్వాలిఫైడ్ విద్యార్థికి, ఒక పేద విద్యార్థికి దానం చేసేటువంటి ఒక గొప్ప అవార్డు కార్యక్రమం ఏర్పాటు చేసినందుకు అభినందిస్తూ, ఆశీర్వదిస్తూ, నేను మాధ్యమాన్ని ఒకటే రిక్వెస్ట్ చేస్తా, మంచి కార్యక్రమాలను మీరు పరివ్యాప్తం చేయాలి, ఒక సాధన లాంటిది. అలాంటి మీరు వచ్చి ముఖ్యంగా మా నా అంతర్భాగంగా ఉన్నటువంటి గోల్కొండ వ్యాపార సోదరి సోదరుల యొక్క సంక్షేమ సంఘం యొక్క ప్రతి వార్తను జగత్తు కనిపించే బాధ్యత తీసుకొని కోరుకుంటూ అభినందిస్తూ ఆశీర్వదిస్తాను.
సార్ నమస్తే అండి.
నమస్తే.
ప్రజెంట్ ఎలక్షన్ అయితే ముగిసిపోయినాయి ఎలాగో.
అవును
ఆ, తర్వాత ఇప్పుడు సీఎం రేస్లో ఎవరు ఉండాలి, ఎవరు ఉండకూడదు, ఈ సస్పెన్స్ బాగా జనాలకి ఎక్కువైపోయింది.
అవును అవును అవును
ఒక మూడు రోజుల నుంచి నలుగుతున్నారు, మూడు కాదు గత ఎలక్షన్ పోలింగ్ అయిన కాడి నుంచి నలుగుతూనే ఉన్నారు జనాలు.
ఆ, ఆ,
ఇది ఎలాగా, ఏంటి దీనికి?
ఆ. ఇది ఇప్పుడు నిన్న వాళ్ళు సీఎం అభ్యర్థిని నిన్న ఈవినింగ్ డిక్లేర్ చేస్తామని చెప్పి ఆ, కేంద్ర కాంగ్రెస్ పార్టీ నుంచి ఒక సందేశం వచ్చింది. దాని ప్రకారం చేశారు, రేవంత్ రెడ్డి గారిని చేశారు. అందరం సంతోషించాం, అభినందనించాం కూడా.
అవును.
యాక్చువల్గా అది ఇంకా ఆయన ఢిల్లీలో ఆయన కార్యక్రమాలు ముగించుకొని రేపు ప్రమాణ స్వీకారం అన్నారు. రేపు మార్నింగ్ పది గంటల ఇరవై నిమిషాలకు ఏదో తర్వాత ఓకే అనుకుంటా. మేము కూడా సదరు కార్యక్రమానికి అటెండ్ అయ్యేదానికి కూడా మాకు కూడా ఆహ్వానాలు ఉన్నాయి, పోవాలనుకుంటున్నాం. ఇంత లోపల మళ్ళీ అది మధ్యాహ్నానికి పోస్ట్ పోన్ అయిందని చెప్పి మళ్ళీ మనం వార్తల్లో చూసాం. అదంతా ఒక ఎత్తు అయితే ఇప్పుడు చూసిన వార్త బాధాకరం అమ్మ. ఎందుకనంటే యాక్చువల్గా ఇప్పుడు అర్హుడు అతను ఒక్కడే కాంగ్రెస్ పార్టీలో, ఇదైతే ఖచ్చితంగా చెప్పగలుగుతాం. కాంగ్రెస్ పార్టీలో ఇంకొకడు అనేవాడు లేడు.
పార్టీని నడపలేడు. ఈ రోజు యూత్ కోరుకునేది రేవంత్ రెడ్డినే, ప్రజలు కోరుకునేది రేవంత్ రెడ్డినే, అన్ని ప్రజా సంఘాలు కోరుకునేది రేవంత్ రెడ్డినే. ఆయన కష్టంతోనే ఈరోజు కాంగ్రెస్ పార్టీ విజయం సాధించనే దాంట్లో ఎలాంటి సందేహం లేదు. ఇది ఖచ్చితంగా మేము ఇది చేస్తున్నాం.
తర మీ మాటకు అడ్డొస్తున్నాను సార్.
చెప్పండి.
తరతరాల నుంచి కాంగ్రెస్ జెండాను మోసి కాంగ్రెస్ లో బాధలు పడి ఎన్నో అవమానాలు పడి భరించి మేమున్నాం, మమ్మల్ని నెట్టి ఇప్పుడు ఎవరో వస్తారంటే ఎలాగాని భావన కూడా ఉంది నాయకుల్లో.
ఇప్పుడు కరెక్టే అమ్మా, కాదని లేదు, కానీ ఇక్కడ వాస్తవాలకు దగ్గరగా మనం వ్యవహరించాలి. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో ఉండారమ్మా, లేరని చెప్పటం కాదు. ఆనాడు స్వతంత్ర ఉద్యమాన్ని నుంచి, స్వతంత్ర పోరాటాల నుంచి ఉండేవాళ్ళు కూడా పార్టీలో ఉండరు. అయితే నేనేమంటానంటే ఆ రోజే ఉన్నాము, ఈ రోజు మేము సీనియర్లు అంటే ఎట్లా కుదురుతుంది? పని చేసేవాడు ఈరోజు పార్టీకి కావాలా, పని చేయగలగాల, కష్టపడాలా, ప్రజల పక్షాన్ని నిలబడాలా, ఏం సమస్య వచ్చినా మీకు నేనున్నాననేటటువంటి ధైర్యాన్ని ఇచ్చేటటువంటి నాయకుడి కోసం ఈరోజు సమాజం ఎదురు చూస్తుంది. అటువంటి నాయకుడు రేవంత్ రెడ్డి. ఇప్పుడు వీళ్ళంతా ఆ ఘాటికి రారమ్మా. ఎందుకంటే వాస్తవంగా నాయకులైతే కావచ్చు, కానీ సీనియారిటీలు ఉండొచ్చు, పదవులు అనుభవించి ఉండొచ్చు. నేను ఒక్కటి అడుగుతున్నాను సూటిగా, ఈరోజు రేవంత్ రెడ్డి యొక్క విధి విధానాలతో కాంగ్రెస్ పార్టీ ఈరోజు గెలవగలిగిందా, వీళ్ళందరి వల్ల గెలవగలిగిందా అనేది ఒక్కసారి మనం మన యొక్క ఆలోచన ప్రకారం సమీక్షించుకుంటే అర్థమవుతుంది. ఎందుకంటే అతను వర్కర్ అమ్మ, ఇప్పుడే కాదు, అతను తెలుగుదేశం పార్టీలో ఉన్నప్పటి నుంచి కూడా ఆయన చేసినటువంటి సాహసాలు చాలా ఉంటాయి. పొరపాట్లు ఉంటాయి, అందరికీ ఉంటాయి. ఈ సమాజంలో నాయకులు అనేవాళ్ళు పొరపాటు లేని వాళ్ళు ఎవరు ఉన్నారమ్మా? ఇప్పుడు నీతి నిజాయితీ కలిగిన దేశభక్తి కలిగిన పార్టీలే ఈ రోజు రకరకాల విధానాలతో కొట్టుకుపోతున్నాయి. ఇంకా ఇప్పుడు ఎవరుండో జల్లెడ బట్టి ఎతికినా ఎవడు లేడు. ఇది వాస్తవం.
ఇప్పుడు మీ మాటకు అడ్డొస్తానండి.
చెప్పండి.
ఆ తెలుగుదేశం పార్టీలో అన్న ఇది వచ్చింది కాబట్టి ఇప్పుడు మాట్లాడాల్సి వస్తుంది. రేవంత్ రెడ్డి వచ్చాడంటే పక్కాగా తెలుగుదేశం పార్టీకి సపోర్ట్ దొరికింది, రేపు మాకు కూడా ఆంధ్రలో మేమే లెజెండ్ అవుతాం, మాకేది అడ్డు లేదు, మా పార్టీ గెలిచింది, మేమే సపోర్ట్ చేసామని చెప్పేసి తెర వెనకాల ఆడుకున్న మాటలే, తెర మీద కాదు, తెర వెనకాల వస్తున్నవి. దానికి మీరేం స్పందిస్తారండి?
ఇప్పుడు ఒకటండి, ఇక్కడ మనం సత్యాన్ని గమనించగలగాల. ఇప్పుడు తెలుగుదేశం నుంచి వచ్చిన వాళ్లే కదమ్మా టీఆర్ఎస్లో ఈరోజు మొత్తం తెలుగుదేశం వాళ్ళే కదా వాళ్ళు. ఒకప్పుడు ఏమన్నా ఇంకో పార్టీలో ఉండొచ్చారా? ఒక రాష్ట్రాన్ని ప్రభుత్వాన్ని పరిపాలించే స్థాయికి ఒక చిన్న సెంటిమెంట్ మన తెలంగాణ. ఏముంది తెలంగాణ, ఏమి అభివృద్ధి చేశారు తెలంగాణ, ఎందుకు చెప్పారు? ఈరోజు సెంటిమెంట్ అది. ప్రజల్ని దోచుకునే దానికి ఏం కావాలంటే కులము, మతం, ప్రాంతీయ తత్వాలు, వీటితో మనిషి యొక్క మానసిక పరిస్థితిని క్యాచ్ చేసుకుంటారు. దాంట్లో జరిగిన ప్రక్రియ తెలంగాణ. తెలంగాణ రావటంలో మేమంతా కష్టపడ్డాం, ఉద్యమాల్లో ఉన్నాం ఆ రోజు. ఎందుకున్నామంటే బహుజనులకి చిన్న రాష్ట్రాలు అయితే అధికారం దగ్గర అవుతుంది. ఇదే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చెప్పినటువంటి సందేశం. దానికి అనుగుణంగా పోరాటంలో పాల్గొన్నాం, డైరెక్ట్ ఇన్వాల్వ్మెంట్ అయ్యాం. మౌలాలి రైలు రోకో జరిగితే నన్ను అరెస్ట్ చేసి కేసులు కూడా పెట్టారు. నేనేమంటానంటే తెలుగుదేశం నుంచి వచ్చాను. ఇప్పుడు మేము ఇక్కడ బీజేపీ కాదు, మేము ఆంధ్రాలో ఉన్నప్పుడు రకరకాల పార్టీల్లో ఉన్నాం. ప్రజారాజ్యంలో ఎమ్మెల్యే టికెట్ కూడా నాకు అనౌన్స్ చేశారు. కానీ ఎందుకు ఇక్కడికి వచ్చి బీజేపీలు చేరామంటే ఇక్కడ ఈ దారుణాలు, ఈ ప్రభుత్వ అరాచకాలు, ఈ విధి విధానాలు, కేసీఆర్ దుర్మార్గాన్ని అటాక్ చేయాలంటే సరైన నాయకుడు ఆ రోజు బండి సంజయ్, సరైన పార్టీ బీజేపీ అని దాని పక్షాన్ని నిలబడి పోరాడు. తర్వాత మాకేమైంది, ఒక్కసారిగా మా మనోభావాలు దెబ్బతీశారు. మాకు అసలు జరగరాని అన్యాయం జరిగింది. అసలు మా బీసీ జాతికి జరిగింది, అణగారిన వర్గాలకు జరిగింది. ఒక మంచి నాయకుడిని, ఒక ఉన్నత స్థాయిలో ఉండే మంచి భావాలు భావజాలం కలిగిన నాయకుడిని దారుణంగా ఆ అన్యాయం చేసి ద్రోహం చేశారు. అది మేము జీర్ణించుకోలేకపోతున్నాం ఈరోజు. మేమనేది ఏంటంటే ఇంకా ఆల్టర్నేటివ్ ఇంకెవరు లేరు ఇక్కడ. ఇప్పుడు వృద్ధులు ఉండాలి, ఇళ్ళు ఇదంతా వృద్ధ సింహాలు ఏం చేయగలుగుతారు? ఒక పోరాటం ఉందా ప్రజల పక్షాన? ఒకటేదైనా చేయగలిగారా? దేంట్లో ఉండాలి చెప్పండి? ఒక కాంగ్రెస్ పార్టీ ఏమి ఒక ఉద్యమం, ఒక ధర్నా చేస్తున్నారు పోనీ ఏ విషయం మీద స్పందించి అనేక రకాల సమస్యలు జరుగుతున్నాయి. ఈరోజు మా ఆంధ్ర స్థిర నివాసుల మీద అనేక కేసులు, అనేక దౌర్జన్యాలు, అనేక రౌడీజాలు జరుగుతున్నాయి హైదరాబాద్లో. ఎవడన్నా ఒక నాయకుడు వచ్చి నిలబడ్డాడా? మాకై మేమే సొంతంగా నిలబడి పోరాడుతున్నాం. ఇటువంటి దారుణాలకు ఒక నాయకుడు రావాలి ముందుకి. ఒక అన్యాయం అది ఆంధ్రుడా, పంజాబోడా, ఒరిస్సా కూడా కాదు, జరిగేది ఒక మనిషి మీద జరిగే అన్యాయాన్ని ప్రతిఘటించేదానికి ఒక నాయకుడు అంటూ, ఒక పార్టీ అంటూ నిలబడగలిగితే దానికి ప్రజలు ఖచ్చితంగా దానికి సహకరిస్తారు, చేస్తారు. కాంగ్రెస్ పార్టీ మేము పార్టీ అనేది కాదు ఇక్కడ వాస్తవంగా మాకు కాంగ్రెస్ పార్టీ వాస్తవంగా చెప్పాలంటే అది దానికి వ్యతిరేకం మేము. ఎందుకంటే మా భావజాలానికి అసలు పడదు. కాకపోతే ఇంకా ఆల్టర్నేట్ లేదు ఇక్కడ. ఖచ్చితంగా మనం ఈరోజు ఒప్పుకోవాలి దాన్ని, ఒప్పుకోకపోతే లేదు. ఇక్కడ ఒక్కటే మనం విశదీకరించి చెప్పగలుగుతాం, గుడ్డి కంటే మెల్లమేలు అనేది మనం ఎంచుకోవాలా. ఇక్కడ సంపూర్ణమైన వెలుగు లేనప్పుడు, కంటి చూపు లేనప్పుడు అంధకారంతో ఉండేదానికంటే మెల్లకన్నుతో పెట్టుకొని చూసుకోవటం మేలు అనే దాని మీద ఆ ఇదితోనే మేము కాంగ్రెస్ సపోర్ట్ చేస్తున్నాం. ఖచ్చితంగా రేవంత్ రెడ్డి సీఎం అవుతాడని, తర్వాత ఈ రాష్ట్ర ప్రజలు కూడా అనేక సమస్యల నుంచి బయటకు వచ్చి అన్ని సహాయాలు, సంక్షేమాలు, అభివృద్ధి జరుగుతుందని ఆశిస్తూ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఉప్పల్ నియోజకవర్గ ప్రాంతంలో ఉండే న్యాయవాద మిత్రులందరం కలిసి వాళ్ళ ఒక ఆత్మీయ సమ్మేళనం పెట్టుకున్నాం. గత ఇరవై ఐదు సంవత్సరాలుగా తెలంగాణ ప్రాంతంలో తెలంగాణ రాష్ట్ర సాధన కోసం న్యాయవాదులు నిస్వార్థంగా చాలా డిటర్మినేషన్ తోటి పనిచేసి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించడం జరిగింది. ప్లస్ కేసీఆర్ను సీఎం చేయడానికి కూడా న్యాయవాదులే ప్రధాన పాత్ర పోషించారు.
మరి ఆయన ముఖ్యమంత్రి అయినాక కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు తెలంగాణ ప్రాంతంలో, తెలంగాణ రాష్ట్రంలో ఉండే న్యాయవాదుల్ని నిర్లక్ష్యం చేయడం, వారి గురించి ఏమాత్రం పట్టించుకోకపోవడం, వారికి ఉన్న సమస్యల్ని పరిష్కరించకపోవడం, అదే కాకుండా రాష్ట్రంలో ప్రజాస్వామ్యమే లేకుండా చేసిన ఇలాంటి నిరంకుశ ప్రభుత్వంగా ఇవాళ వెలుగొందింది. తెలంగాణ అభివృద్ధి చెందడం కాదు కదా, అప్పుల పాలు చేసిన పరిస్థితి ఇవాళ మనం ఇక్కడ చూస్తా ఉన్నాం. రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ నాడు ఎనిమిది వేల నాలుగు వందల కోట్ల మిగులు బడ్జెట్తో మన రాష్ట్రం ఏర్పడింది. కానీ ఇవాళ కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు తన కమిషన్ల కోసం ముప్పై శాతం కమిషన్లు తీసుకొని కొత్త పనులు చేయడం, అప్పులు తెచ్చి మంచిగున్న బిల్డింగ్లు కూడా కూలగొట్టి కొత్త వర్కులు చేయాలా, కొత్త కమిషన్లు తీసుకోవాలనే లక్ష్యంతో ఈ రాష్ట్రంలో అనేక కన్స్ట్రక్షన్ తెచ్చినాడు. లక్షల కోట్ల రూపాయలు వాళ్ళ మరి అవినీతి చేసిన పరిస్థితి వాళ్ళు చూస్తా ఉన్నాం. మన రాష్ట్రంలో ఇప్పుడు తెలంగాణ ప్రాంతం, తెలంగాణ రాష్ట్రంలో ఐదు లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసిన ఘనత కేసీఆర్ గారు. ఇవాళ దాని పర్యవసానంగా ప్రతి పౌరుడి మీద నాలుగైదు లక్షల రూపాయల భారం పడతా ఉందనేది వాస్తవం. ఈ రాష్ట్రంలో మరి సుపరిపాలన కావాలన్నా, ప్రజాస్వామ్య పాలన కావాలన్నా, అవినీతి లేని పరిపాలన కావాలన్నా ఇవాళ మార్పు కావాలనేది సామాన్య ప్రజానీకం చూస్తూ ఉన్నారు. వెల్ఫేర్ స్కీములు ఎన్ని ఇచ్చినా మరి ప్రజలకు గౌరవం లేదు, ప్రజలకు రక్షణ లేదు, ప్రత్యేకించి న్యాయవాదులకు కూడా రక్షణ లేని పరిస్థితి ఉంది. ఇవాళ కాంగ్రెస్ పార్టీ తన మేనిఫెస్టోలో అడ్వకేట్స్ ప్రొటెక్షన్ యాక్ట్ పెడతామని చెప్పేసి చెప్పడం జరిగింది. మధ్యప్రదేశ్లో, రాజస్థాన్లో కూడా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినాక వాళ్ళు కూడా డ్రాఫ్ట్ బిల్లు పెట్టింది, బిల్ పాస్ అయింది, ఇంకా అమలు చేయలేదు. కానీ అలాంటి మరి అడ్వకేట్స్ ప్రొటెక్షన్ యాక్ట్ కూడా ఇక్కడ రాష్ట్రంలో తీసుకొస్తామని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ న్యాయవాదులందరికీ హామీ ఇవ్వడం జరిగింది. అదే కాకుండా మరి కేసులు లేకుండా కుటుంబ భారం ఎక్కువ పడి జూనియర్ న్యాయవాదులు సతమతమవుతా ఉన్నారు. వారికి ఖచ్చితంగా మరి స్టైఫండ్ ఇప్పించాలనే దాన్ని కూడా కాంగ్రెస్ పార్టీ కన్సిడర్ చేసింది. ఇల్లు లేని నిరుపేద మరి న్యాయవాదులకు కూడా ఇళ్ల స్థలాలు ఇవ్వడం కానీ, తర్వాత జీవిత బీమా ఐదు లక్షల బీమా కల్పించడం కానీ, ఇలాంటి అనేకం. తర్వాత స్టాట్యూటరీ బాడీ ఉంది న్యాయవాదుల సంక్షేమ బార్ కౌన్సిల్ ఆఫ్ తెలంగాణ, దానికి ప్రతి సంవత్సరం వంద కోట్ల రూపాయలు ఇచ్చి స్కీమ్స్ అన్నింటినీ కూడా డెత్ బెనిఫిట్ కానీ, విడోడ్ బెనిఫిట్ కానీ ఇవన్నీ కూడా చేయడానికి మరి చేయడానికి కార్పస్ ఫండ్ ఇవ్వడం జరిగింది. ఇవన్నీ కూడా ఇస్తామని హామీ ఇచ్చారు. ఖచ్చితంగా రాష్ట్ర వ్యాప్తంగా న్యాయవాదులందరూ కూడా గతంలో కేసీఆర్ వెంట తిరిగి కేసీఆర్ గద్దెనెక్కించిండ్రు. ఇవాళ అదే న్యాయవాదులంతా కూడా తెలంగాణ రాష్ట్రం మొత్తంగా కాంగ్రెస్ పార్టీ వైపు కేసీఆర్ ఓడించాలా, కాంగ్రెస్ గెలిపించాలనే నినాదంతో ముందుకెళ్తా ఉన్నారు. అందులో భాగంగానే ఇవాళ ఈ ఆత్మీయ సమ్మేళనం జరిగింది అని చెప్పేసి న్యాయవాదులందరూ కూడా కాంగ్రెస్ గెలుపు కోసం ప్రయత్నం చేస్తున్నారు, ఇక ముందు కూడా చేస్తారని చెప్పేసి.
సారీ.
అదే రెండు
మరి ఈరోజు ఆత్మీయ సమావేశంలో పాల్గొనడం జరిగింది. ఈరోజు సోదరులు మిత్రులు చాలామంది మరి అడ్వకేట్స్ ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. ఎందుకంటే పది సంవత్సరాల కాలంలో బీఆర్ఎస్ పాలనలో ప్రజలకు ఒరిగింది ఏం లేదు. ఉప్పల్ నియోజకవర్గంలో అభివృద్ధి జరగలేదు, తెలంగాణలో అభివృద్ధి జరగలేదు, ఏ వర్గం కూడా ఈరోజు సంతోషంగా లేరు. అందుకనే ఇప్పటి వరకు ఏమన్నా జరిగింది అంటే అది అభివృద్ధి కానీ ప్రజలకు ఇవ్వవలసిన సంక్షేమ పథకాలు కూడా అది కాంగ్రెస్ ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ వల్లనే సాధ్యమైంది. అందుకనే ఏదైతే ముప్పై తారీఖు జరిగిన ప్రకారం బీఆర్ఎస్ పార్టీ మాత్రం మేము గెలవడం ఖాయం. కాంగ్రెస్ పార్టీ జెండా ఉప్పల్ నియోజకవర్గంలో ఎగరేస్తామని సందర్భంగా.
ఇంకా చాలామందికి జరిగినాయి.
అవును.
సో చెప్తా వాళ్ళ గురించి కూడా నేను తర్వాత.
హ్మ్. హ్మ్.
మొత్తానికి స్వామివారు చెప్పినట్టుగానే నేను డాక్టర్లను ఎదిరించిన.
హ్మ్.
డాక్టర్లను ప్రాణం పోతుంది, పిచ్చి పిచ్చి చేసేయాలి, పోతే పోయింది, అవసరం లేదు, నాకు మళ్ళీ మాట ముఖ్యం. స్వామివారు చెప్పిన పద్ధతిలో ఓన్లీ స్టోన్ రిమూవ్ చేస్తా అంటే నేను ఆపరేషన్కి రెడీ, కిడ్నీ తీసేస్తా అంటే నాకు అవసరమే లేదు, పోతే పోయింది నా లైఫ్ అని తెగించి తెగించిన తర్వాత ఎవరైతే నా కిడ్నీ తీసేస్తా అన్నాడో డాక్టరు, గమ్మత్ ఏంటంటే is one of my best friend.
హ్మ్. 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 Okay.
ఆ డాక్టర్ కూడా పరాయుడు కాదు, నాకు అన్నోన్ పర్సన్ కాదు, ఒక పదిహేను సంవత్సరాలు నాకు వన్ ఆఫ్ బెస్ట్ ఫ్రెండ్.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేను పోయాను. మల్లన్న స్వామి చెప్పిన స్టైల్లో అయితేనే నేను చేయించుకుంటా, లేకపోతే లేదు.
హ్మ్.
రిజెక్ట్ చేసేసి ఇమ్మీడియట్లీ ఆ రిపోర్ట్స్ అమెరికాలో నా ఫ్రెండ్స్ ఉన్నారు, అమెరికాలో పంపిస్తే ఎవడ్రా బాయ్ చెప్పింది నీకు, చత్ స్టోన్ తీసేయాలంటే ఏమవుతుంది అంటే, ఫైనల్గా చింతల్లో ఒక హాస్పిటల్లో రఘువీర అని ఒక డాక్టర్, నాకు తెలియని డాక్టర్, అదే చెప్తున్నా కదా నా లైఫ్లో నేను అనుకున్న వాళ్ళు ఎవ్వరూ రాలే, విచిత్రమైన వ్యక్తులు వచ్చేసారు.
హ్మ్. హ్మ్.
ఆయన ఆపరేషన్ చేశాడు, సక్సెస్ఫుల్ అయిపోయింది, కిడ్నీ రిమూవ్ అయిపోయింది, అది స్టోన్ రిమూవ్ అయిపోయింది, ఇప్పుడు బాగుండు.
హ్మ్. బావుంది. ఎన్ని రోజులు?
కరెక్ట్ త్రీ డేస్ ఆపరేషన్ అనే త్రీ డేస్కే అగ్నిగుండాలు కొమరవెల్లి మండలం లాస్ట్ ఇయర్ లాస్ట్ ఇయర్ అగ్నిగుండం త్రీ డేస్కే త్రీ డేస్కి వెళ్ళిన తర్వాత డాక్టర్ అన్నాడు, నువ్వు అట్లీస్ట్ ఒక ట్వంటీ డేస్ అన్న రెస్ట్ తీసుకోవాలి, నువ్వు ఎక్కడికి వెళ్ళొద్దు, షూట్ గిట్ అన్ని పక్కన పెట్టాలి, వన్ ఇయర్ వరకు రెస్ట్ తీసుకోవాలి అన్నాడు.
హ్మ్. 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 హ్మ్.
సర్లేదు బాబు నో సినిమా అయిపోతుంది తర్వాత చేద్దాం, ఇక మళ్ళీ ఇస్తాం నేను.
ఉమ్,
ఎగ్జాక్ట్ అగ్నిగుండాల రోజు ఏం జరిగిందంటే, వన్ ఆఫ్ my friend ఆయనకి ఎవరో చెప్పారంట, నీ లైఫ్లో ఎదగాలంటే నువ్వు అగ్నిగుండాలు ప్రవేశం చేయాలి, అగ్నిగుండాలు ప్రవేశం, స్వచ్ఛమైన మనసున్న వాళ్ళు అగ్ని ప్రవేశం చేస్తారు కొమరవెల్లిలో.
ఉమ్, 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 ఉమ్. ఓకే. ఓకే.
ఆయన వచ్చాడు, అన్న నాకు తెలియదు, ఇక్కడ నువ్వు తప్ప నాకు ఎవరు తెలియదు అంటే, ఎవరు నాయన నాకు ఆపరేషన్ అయ్యి మూడు రోజులు అయితే రా బాబు, నేను రాలేదు.
ఉమ్,
సర్లే వద్దన్నాడు. అంత దూరంకి వెళ్ళి వచ్చినావు, సరే ఒక పని చేస్తా, నేను రాను, నిన్ను మాత్రం పంపిస్తా, ఓకేనా.
ఉమ్.
పోయినాము. పోయిన తర్వాత సిఆర్పిఎఫ్ లోకల్ ఉంటే నన్ను గుర్తుపడతారు, ఇక్కడంతా చేంజ్ ఉంటుంది, ఎవరెవరు పట్టించుకోరు, I D card well known person లేదా టెంపుల్ స్టాఫ్ చెప్తేనే పంపిస్తారు, లేకపోతే పంపించారు.
అవును. ఉమ్, అవును. అవును.
సిఆర్పిఎఫ్ వాళ్ళకి మాకు తెలియదు కదా,
ఉమ్,
వదిలే క్యాన్సిల్ని రిటర్న్ వస్తున్నాం.
ఉమ్,
రిటర్న్ వస్తుంటే మా ప్రధాన పూజారి పెదమ్మలను మల్లికార్జునయ్య గారు చూసి, ఏమో మేము డైరెక్ట్ సాబ్ ఆపరేషన్ అయింది, నిన్న ఆపరేషన్ అయ్యడానికి ముందు నిన్న ఛానల్లో పెట్టినా, సో నాకు ఇట్లా ఆపరేషన్ జరుగుతుంది, ఫలానా హాస్పిటల్లో ఉన్నా నేను, నేను ఛానల్లో న్యూస్ ఆల్రెడీ పెట్టడం జరిగింది, అంటే కమల్ ఆర్ట్స్లో పెట్టేసి నేను ఏదైనా జెన్యున్గా చెప్తే షేర్ చేస్తాను.
ఉమ్, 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 ఉమ్. ఓకే. ఉమ్, ఉమ్,
అతని ద్వారా నేను నన్ను లోపల తీసుకెళ్ళారంటే ఆ నొప్పి తెలియదు, ఏం జరిగిందని షూట్ చేసిన. అప్పటి నుంచి ఇంతవరకు నాకు ఎదురులేదు తిరగలేదు, మళ్ళీ అన్ని టెస్టులు చేసుకున్నా, సక్సెస్ఫుల్.
ఉమ్. ఓకే.
దేవుని నమ్మితే ఎట్లా ఉంటుంది అనడానికి నేనే ప్రత్యక్ష నిదర్శనం.
ఉమ్, ఉమ్,
వాళ్ళు వీళ్ళు అని ఇప్పుడు సినిమా తొంభై శాతం పూర్తయిపోయింది.
ఉమ్,
యాక్చువల్లీ సంక్రాంతికి అంటే ఇప్పుడు సట్టి రోజులు, ఈ సట్టి రోజుల్లో రిలీజ్ చేద్దామని అనుకుంటున్నా.
ఉమ్, ఉమ్,
ఇంకా కొంచెం రెవెన్యూ పరంగా నాకు ఎవరు సపోర్ట్ లేదు, అప్పు లేదు, సపోర్ట్ లేదు, అంత మల్లన్న దయ వల్ల నడుస్తుంది.
ఉమ్. ఓకే. ఉమ్, ఉమ్,
ఇంకా కొంచెం ఇంకో టెన్ పర్సెంట్ షూట్ బ్యాలెన్స్ ఉంది.
ఉమ్, ఉమ్.
తొందరలో అది పూర్తి చేసిన తర్వాతే గ్లిమ్స్ అవన్నీ చేస్తా. అయితే ఎప్పుడు రిలీజు అనేది యాక్చువల్లీ నేను నెక్స్ట్ మంత్ రిలీజ్ చేద్దాం అనుకున్నా.
అవును.
యాక్చువల్లీ ఇప్పుడు సట్టి రోజులు అంటే ఫిబ్రవరి డిసెంబర్ ఎండింగ్లో భక్తులందరూ ఫార్టీ డేస్ వాళ్ళ ఇళ్ళల్లో దేవుణ్ణి పెట్టుకొని, కొంతమంది ట్వంటీ వన్ డేస్, కొంతమంది ఫార్టీ డేస్ మల్లన్న దీక్షలు ఉంటారు.
కార్తీక గడియలు కాబట్టి. అవును. ఉమ్, అవును. దీక్షలు చేసుకుంటారు. అవును. అవును.
దాన్ని సట్టి అంటారు, మన దగ్గర సట్టి అంటారు.
ఉమ్, అవును. ఉమ్, అవును.
దానికి ఇంకొక పేరు కూడా ఉంది, దానికి హిందువుల వ్రతం అని పేరు ఉంటుంది.
ఉమ్, అవును.
హిందువుల వ్రతం అని ఒక పేరు, సట్టి అంటారు.
ఉమ్, ఉమ్,
ఈ టైంలో చేద్దాం అనుకున్నా, మరేమో స్వామివారి ఇష్టం ఏముందో తెలీదు. ఇంకా టెన్ పర్సెంట్ షూట్ అయిపోయిన తర్వాత మళ్ళీ సినిమా రిలీజ్ చేస్తా.
ఉమ్. అయిపోతుంది
ఇంకా సినిమా రిలీజ్ అవ్వకముందే చాలా ఫోన్స్ వచ్చినాయి, బెదిరింపు కాల్స్ వచ్చినాయి, అవన్నీ ఎదుర్కొన్నాయి జరిగాయి.
నార్మల్‌గా <unintelligible>
ఏ బేస్లో నువ్వు సినిమా చేస్తున్నావు అని అడిగిన వాళ్ళు ఉన్నారు.
ఆ!
నేను స్వామివారిని అడిగితే నాకు దారి దొరికింది. నేను లెటర్ పెట్టుకున్నా, ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ వాళ్ళు కన్సల్ట్ అయినా, చెప్పినా, సార్ ఇట్లా మల్లన్న సినిమా చేస్తున్నా, ఇంతవరకు మల్లన్న క్షేత్రానికి సంబంధించినటువంటి ఎవిడెన్స్ ఏవి లేవు, అప్పుడు నేను
ఆ! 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 హ్మ్.
పార్టీ లేదు.
జనసేనలో వర్క్ చేస్తాను. సిక్స్ మంత్స్ తర్వాత నాకు ఫోన్ వచ్చింది, సార్ మల్లన్న స్వామికి సంబంధించిన కొన్ని ఎవిడెన్స్లు కొన్ని దొరికినాయి ఆర్కియాలజీ డిపార్ట్మెంట్.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో దాని తర్వాత నేను వచ్చిన వాళ్ళు కూడా నాకు హెల్ప్ చేశారు. ఇప్పుడు ఆర్కియాలజీకి సంబంధించిన ఎవిడెన్స్లు అన్నీ కూడా నా దగ్గర కొన్ని ఉన్నాయి, కొన్ని టెంపుల్లో కూడా ఇచ్చారు. టెంపుల్ వాళ్ళు కూడా మళ్ళీ తిరిగి నాకే ఇచ్చారు.
ఓకే.
ఈ క్షేత్రం అయింది. ఇప్పుడు కొమురవెల్లి మల్లన్న సినిమాకి ఐదు రాష్ట్రాల్లో షూటింగ్ చేస్తున్నాం.
హ్మ్.
ఒక రాష్ట్రం ఐదు రాష్ట్రాల్లో షూటింగ్ చేస్తున్నాం.
హ్మ్.
కొంతమంది కొత్త వాళ్ళు, కొంతమంది పాత వాళ్ళు, మిక్స్డ్.
హ్మ్.
అంటే నా నా లిమిట్లో నాకున్న పరిస్థితుల్లో నాకున్న బడ్జెట్లో నేను ఏం చేయగలను తీసుకొని వెళ్తాను.
అవును.
రిజల్ట్ ఎలా ఉంటుందో I don't know.
అది దైవ నిర్ణయం.
నేను ఫుల్ మనల్ని నమ్ముకొని ఈ సినిమా చేస్తున్నా, చూద్దాం.
హ్మ్. ఓకే.
నేను కూడా.